భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైల్వే స్టేషన్లో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఇక నార్కోటిక్స్ డాగ్స్ బృందాలతో తనిఖీలు చేశారు. అనంతరం రైల్వే స్టేషన్ ఆవరణలో ప్రయాణికులకు, యువతకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులకు సమాచారం తెలిపిస్తే కనుక పోలీసు వారికి సమాచారం అందించాలని వారు కోరారు.
మాకు.
Seven four six Manuguru Secunderabad Superfast Express will arrive shortly on platform चार छः Manuguru Secunderabad Superfast Express जिसके आने का విడరాని బలమైన బంధాన్ని వేశావుగా ఓ అంబికా గోపమా. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి. రైలు నంబర్ ఒకటి రెండు ఏడు నాలుగు ఆరు Manuguru Secunderabad super fast express రెండవ నంబరు ప్లాట్ఫామ్ రానున్నది. గాడి.
ఇక్కడ తాగేవాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ, డబ్బులు ఇచ్చేవాళ్ళు కానీ, అలాంటి వ్యక్తులుంటే తప్పకుండా పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, కేసులు పెడతాం జరుగుతుంది. ఈ నెల రోజులు నిరంతర ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు అందరూ సహకరించి ఒక మంచి ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమానికి మీరందరూ విశేష స్పందన కలిగించాలి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు.
తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ రహితం చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ యొక్క ఆజ్ఞ మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు చైతన్యం అనే ఒక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయబడింది. అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు ఈ కార్యక్రమం ఒక నెల రోజుల పాటు నిరంతరం జరుగుతూ ఉంది. ఎందుకంటే భద్రాద్రి కొత్తగూడెంలో ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ అనేవి లేకుండా చేయాలి. తాగే వాళ్ళపైన కానీ, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళపైన కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం నగదు సమకూర్చే వాళ్ళపైన కానీ, ఎలాంటి గంజాయితో ఎలాంటి సంబంధం ఉన్న వ్యక్తులపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి. గంజాయి అనేది యువతకు చేరకుండా ఉండాలి. గంజాయిని కట్టుదిట్టం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో, ముఖ్య సంకల్పంతో ఈ పది ఈ నెల రోజులు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. దానిలో భాగంగా ఈరోజు రైల్వే స్టేషన్ మొత్తం కూడా డాగ్ స్క్వాడ్ అంటే నార్కోటిక్ డాగ్స్ చేత మొత్తం చెకింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రయాణికుల దగ్గర ఉన్నటువంటి సరంజామా కూడా చెక్ చేయడం జరుగుతుంది. అనుమానితులు ప్రశ్నించడం జరుగుతున్నాం. ఇలా ఎవరైనా గంజాయి కలిగి ఉంటే వాళ్ళని పట్టుకొని చట్ట ప్రకారం కేసు రిజిస్టర్ చేసి కేసు రిమాండ్ పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా మొదటిసారి గంజాయిని సేకరించినట్లయితే అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం రిహాబిలిటేషన్ పోలీసు వారికి పంపించేసి వాళ్ళని అలవాటు మార్చడం కోసం ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా రెండోసారి అదే తప్పును కంటిన్యూ చేసినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. ఇప్పటికే జిల్లాలో హాట్ స్పాట్స్ గుర్తించడం జరిగింది, గంజాయి కన్జ్యూమర్స్ లిస్ట్ గుర్తించడం జరిగింది, తర్వాత గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ లిస్ట్ కూడా గుర్తించడం జరిగింది. వీళ్ళందరిపైన నిఘా పెట్టడం జరుగుతుంది. వీళ్ళపైన ఎలాంటి గంజాయి కలిగి ఉన్నా కానీ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.